హాయ్ ఫ్రెండ్స్, నేను మా చిన్నమ్మ కూతురు మా చెల్లె దగ్గరికి వచ్చినా అని చెప్పినా కదా. మా చెల్లె ఇగో తాబేలును పెంచుతుంది టబ్బులా. దీని వయసు ఎంతనో తెలుసా? ఆరు సంవత్సరాలంట. ఆరు సంవత్సరాల కింద ఇంత చిన్న పిల్లని ఇచ్చిండ్రంట. ఇప్పుడు చూడు, ఇక ఇంత వన్ రూపాయికి అయినంత చిన్నగా ఉండేనంట.
ఇంతే వన్ రూపీ కాయినంత.
అసలు నేను చూడలేదు అప్పుడు. ఇప్పుడు చెప్తుంది అన్నట్టు ఇంత చిన్న పిల్లని తీసుకొచ్చి నాకు ఆరు సంవత్సరాలు అయిందని. దీని పేరేందో తెలుసా? విష్ణు అంట. విష్ణు విష్ణు అంటే ఇట్లా చూస్తుంది. మా చెల్లె ముందు ఏం కాదు ఏం కాదు పట్టుకోకంటే భయం వేసింది. కాకపోతే ఇప్పుడేం భయం అనిపిస్తలేదు. అవి ఎట్లా వస్తుంది చూడు. మా చెల్లెకు కూతురు విష్ణు, నేను పెద్దమ్మను పెద్దమ్మను కాకపోతే ఇందాక మా చెల్లెని చూసి మా చెల్లె సైడే పోయింది ఇందాక, కానీ ఇప్పుడు పోతలేదు, అటు ఇటు చూస్తున్నది. విష్ణు అంటే ఇటు ఇట్లా చూస్తున్నది చూడు. ఎవరు? నేను పెద్దమ్మని తెలుసా నీకు? మీ మమ్మీ మీ మమ్మీ నేను పెద్దమ్మను. బాగా నచ్చలే? నేను నచ్చలేనా? నచ్చిందా? బాగుంది కదా. ఇక మా చెల్లెది ఎప్పటి మా చెల్లె ఏం పని చేసినా కూడా వెనకెనక తిరుగుతుంది అట టబ్బులకే వదిలిపెడితే. చూడండి ఎంత బాగుందో. పోయిగా అది కూడా కాదు, యూట్యూబ్ ఏవులా చూపిస్తుందని దానికి కూడా తెలుసు.
విష్ణు
సైలెంట్గా ఉంది చూడు.
విష్ణు
మా చెల్లె పిలుస్తుంది, కనిపిస్తలేదని చూస్తుంది అటు ఇటు.
రైట్ రైట్
నేను కొత్త కొత్తగా ఉన్నాను, పెద్దమ్మ అని భయపడుతున్నా.
దా.
ఓ మీ మమ్మీ దగ్గరకు, నేను పెద్దమ్మను గుర్తుంచుకో.